అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి ycp కి సీమరాజా గారు
నమస్కారం అండి, చెప్పండి.
ఎన్కౌంటర్కి సిద్ధమా?
సిద్ధం, సంసిద్ధంగానే ఉన్నాం మేము, ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాం.
అంటే మేము అడిగేది ప్రతిదీ సూటిగా, ముక్కుసూటిగా సమాధానం చెప్పాలి.
నేను ఎప్పుడు కూడా నిజాలు నిక్కచ్చిగా చెప్పేటువంటి వ్యక్తిని. మా పార్టీలో ఎవరు చెప్పకపోయినప్పటికీ నేను చెప్తా, నేను చెప్తాననే చెప్తా, ప్రతి ఒక్కటి నిజాలే చెప్తాను. నేను ఏది అబద్ధం చెప్పను, అబద్ధం చెప్పాల్సిన కర్మ నాకు పట్ల.
చూస్తా అండి ఈరోజు.
తప్పకుండా చూడండి.
నిన్న ప్రజాగళం 3 పార్టీలు పొత్తుతో చేసిన మహాసభ బ్రహ్మాండంగా జరిగింది. అందులో మోడీ గారు అన్నారు, అవినీతి ప్రభుత్వం, అవినీతి పరులందరినీ లోపలేస్తామని.
భయమనండి,
ఏమనండి అంటే జగన్ గారిని లోపలేస్తామన్నట్టు
భయమనండి. మరి ఇన్ని రోజులు ఎందుకు వేయలేకపోయినారు? ఇన్ని రోజులు ఎందుకు వేయలేకపోయినారు? మేము 16 నెలలు జైల్లో ఉన్నాము, ఉన్నప్పటికి కూడా, బెయిల్ మీద ఉన్నప్పటికీ కూడా, ఏ ఒక్క రోజు కోర్టు హాజరు కానప్పుడు కూడా ఎందుకైతే బెయిలేకపోయినారు? ఎందుకు బాబాయ్ హత్య కేసులో ఉండే వాళ్ళని ఎందుకు బయట తిరగనిచ్చినారని నా ప్రశ్న. దీనికి ఏం చెప్తావు చెప్పు నువ్వు.
గద్దించి మాట్లాడుతున్నారు, చాలా అడ్డగోలుగా మాట్లాడుతున్నారు అంటాను.
అడ్డగోలుగా ఏడ మాట్లాడినాయా? వాస్తవాలు మాట్లాడితే మళ్ళీ అడ్డగోలుగా అంటావు. నేను మాట్లాడేది వాస్తవం కదా.
అంటే అంటే ఎందుకు వేయలేకపోయినారు అంటే మీరు అవినీతి చేశారని ఒప్పుకుంటున్నారా?
అయితే ఎందుకు అయితే మమ్మల్ని ఎందుకు పెట్టినారు 16 నెలలు? మా అత్తగారు ఇల్లు ఆడ చంద్ర ఇది దాంట్లో పెట్టింది, జైల్లో పెట్టింది 16 నెలలు మా అత్తగారు ఇల్లదా?
అది మీరే లోపలేయమని చెప్తున్నారు. అంటే అంత
తప్పు చేసుంటే వేయండి, చట్టానికి ఎవడు అతీతులు కాదు, చట్టానికి ఎవరు చుట్టం కాదు. తప్పు చేసుంటే వేయండి.
అలాగే చాలా ధీమాగా ధైర్యంగా మాట్లాడుతున్నారు.
అవును, ఎప్పుడు ధీమాగానే మాట్లాడతా నేను, ఎప్పుడు ధైర్యంగానే మాట్లాడతా. ఈ బుద్ధి కదా ఎప్పుడు కూడా
సరే, లోపలేసిన రోజున ఎలా ఉంటుందో పరిస్థితులు చూస్తారు.
ఆ రోజే మాట్లాడదాం, మళ్ళా ఇబ్బంది ఉండదా?
మొన్న మీ జరిగిన సిద్ధం సభలో మురళి అనే యువకుడు, మీ పార్టీ కార్యకర్త చనిపోయాడు. ఆయన కనీసం ఒక్క రూపాయి ఇవ్వలేకపోయారు.
ఇస్తాము, 2024లో గెలిచిన తర్వాత ఇస్తాం.
24లో గెలిచిన తర్వాత ఇవ్వటం ఏంటండి? వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం ఏమైపోతుంది?
చిన్నాభిన్నం అవుతుంది, అది నాకు బాధ, అది నేను బాధగానే చెప్తా ఉన్నా దాన్ని. కానీ మా పార్టీ వాళ్ళు చేసిన తప్పు, చనిపోయినప్పుడు ఇన్ని రోజులు అసలు పెట్టాల్సింది కాదు. ఆన్ the spot అప్పుడే వాళ్ళ తల్లిదండ్రులను లేదంటే వాళ్ళ బంధువులను ఎవరినో ఒకరిని రమ్మని ఆడ చెక్, అది డూప్లికేట్ చెక్ ఇచ్చినా కూడా మనకు బాగానే ఉండు.
ఇలా బిర్యానీ ప్యాకెట్లు, సారా ప్యాకెట్లు ఇచ్చి జనాల్ని తీసుకొచ్చి చంపేయటం తప్పు కాదు?
తప్పే సార్, నేను ఒప్పుకుంటున్నాను.
ఒప్పుకుంటున్నారు. ఇంకోటండి, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి ఎంతోమంది పోరాటాలు చేసి కొన్ని నెలలు జరిగిన పోరాటంలో 32 మంది ఆ రోజు చనిపోయారు.
చెప్పండి. అవును,
అటువంటి విశాఖ ఉక్కుని 7,500 ఎకరాలు, ఎకరం 20 కోట్ల వరకు ఖరీదు చేసే భూమిని మీరు రియల్ ఎస్టేట్ చేసుకొని అమ్ముకోవడం కోసం ఆ రియల్ ఎస్టేట్ ప్లాంట్ని తాకట్టు పెట్టేశారు.
స్టీల్ ప్లాంట్ని తాకట్టు పెట్టినాము మేము. అమ్ముకునేదాని కాడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేదానికి అమ్మినామయ్యా. మాకు ఆ భూమి కావాలి, ఎవడికి కావాలి ఆ స్టీల్ ప్లాంట్?
మాకు ఆ భూమి వస్తే మేము రియల్ ఎస్టేట్ చేసుకుంటాము, 10 రూపాయలు డబ్బు సంపాదించుకుంటాము. రేపు రాబోయే ఎన్నికల్లో మేము బతకొద్దా? మేమే ఎలక్షన్లే, మేమే రాజకీయాల్లోకి వచ్చిందే, మా పిల్లల పుస్తులు తెచ్చామన్నా ఇక్కడ రాజకీయం చేయనా?
అంటే మీరు భూములు అమ్ముకోవడం కోసం, మీరు సంపాదించుకోవడం కోసం ప్లాంట్ని, రాష్ట్రంలో ఇంత ప్రముఖ ప్లాంట్ని, విశాఖ ప్లాంట్ని అమ్మేస్తారా?
తాకట్టు పెట్టినాము మేము, అమ్మలేదా? తాకట్టు పెట్టినాము.
అదానికి అప్పచెప్పేశారు.
అవును, అప్పచెప్పినాము. నీకు ఇప్పుడు 30 కిలోమీటర్ల మేర ఉన్నది సీ రోడ్డు, బీచ్ రోడ్డు ఉన్నది. ఆ బీచ్ కూడా అమ్ముతాం. ఎవరు నన్ను కొనుక్కునేడు నువ్వు పోయి కొనుక్కొని టికెట్లు పెట్టుకొని పో, బ్రహ్మాండంగా సంపాదించుకోబో.
30 కిలోమీటర్ల బీచ్ రోడ్డుని అమ్మేస్తారు.
30 కిలోమీటర్లు బీచ్ రోడ్డు అమ్ముతాం. ఎవరినో కొనుక్కునేట్టుగా ఉంటే 10 కిలోమీటర్లకు ఒకసారి పార్కింగ్ పెట్టి ఆయన గేట్లు పెడతాము. ఏంది నువ్వు మాట్లాడేది?
ఏంటంటే నాకు తెలియక అడుగుతాను, బీచ్ ఏమన్నా మీ తాతగారిదండి?
మా తాత రాజారెడ్డితో అంటే ఏమో 150 సీట్లు గెలిచినాము, నువ్వేంది మమ్మల్ని అడిగేది? నీకు చెప్పాలి నేను సమాధానమా?
151 సీట్లు గెలిస్తే మీరు మీ చేత ఇష్టం వచ్చినట్టు చేస్తారా?
మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం. ఏం చేస్తారు? ఇప్పుడు ఏం చేశారు? ఇప్పుడు అయింది ఏమైంది? ఏం చేశారు అంటా నేను.
రేపు ఎలక్షన్లో చేసింది ఏంటో చూస్తారు, రేపు ఎలక్షన్లో ఏం జరుగుతుందో చూస్తారు.
రా చూద్దాం పో, అది చూద్దాం పో, ఓయమ్మ చూద్దాం పోయా స్వామి చూద్దాం పో. కానీ
మీరు 16 యూనిట్లు వాడుకున్న ఒక పేదవాడికి 275 రూపాయలు కరెంటు బిల్లు ఇచ్చారు.
<laughs> పిచ్చా నీకు ఎర్రా, ఒక ఫ్యాను ఒక లైట్ ఉంటేనే నా 14,000 బిల్లు వేసాము. ఏంది మాట్లాడేది?
200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అని చెప్పారు మీరు ఒకప్పుడు.
అప్పుడు చెప్పినాము. ఇప్పుడు కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచినాము?
8 సార్లు పెంచారు, 9 సార్లు పెంచారు.
ఆర్టీసీ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచినాము? ఏమైంది? ఏమి చేశారు?
అంటే
ఏమి చేయగలిగినారు?
అదేంటి ఏం చేయగలిగినారంటారేంటి?
ఒరే ఏమి చేయగలిగినారు? ఏ పెంచినాము, మేము పెంచినాము, మేము అవును బా చెప్పినాము.
మీరు చెప్పిందేంటి, మీరు చేస్తుందేంటి?
మేము ముఖ్యమంత్రి పదవి కోసం మేము చెప్పినాము. మేము 151 సీట్లతో మేము గెలిచినాము. మేము ఏమైనా చేయగలుగుతాము. ఎవడన్నా ఎదురుకు వచ్చి మాట్లాడేవాడు ఉండాడా? ఈరోజు అయితే ఎందుకు మాట్లాడలేకపోయినారు? ఎవరైనా ఎందుకు మాట్లాడలేకపోయినారంట?
అంటే మరి ఇంకో 60 రోజుల్లో మీరు ఎలక్షన్కి వెళ్ళాలి. ఇప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి.
వేద్దాం, తప్పకుండా పోతాం. ఏ ఒళ్ళు దగ్గర పెట్టుకో, నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, నన్ను కాదు. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడని చెప్పినా, నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు.
మీరు ఒక జర్నలిస్ట్తో మాట్లాడుతున్నారు. మీరు నన్ను పిలిచారు ఇంటర్వ్యూకి, మీకు ప్రజలే సమాధానం చెప్తారు గట్టిగా రేపు ఎలక్షన్లో.
చూద్దాం, అది కూడా చూద్దాము అని చెప్పినా. కానీ అడుగు,
మీరు ఇచ్చే పథకాలు, మీరు భయంకరంగా పెంచిన ధరలు ఏంటి? ఇది ఏమైనా మ్యాచ్ అవుతున్నాయి అసలు?
ఏ మేము ఇచ్చే పథకాలు ఏంది నువ్వే చెప్పేది.
ఏం పథకాలు ఇస్తారు ప్రజలకి? ఏదో బిస్కెట్లు పడేసినట్టు 5,000 10,000 మీరు ఇచ్చే పథకాలు. కానీ మీరు ప్రతి ఒక్క వస్తువు రేట్లు ఇలా పెంచుకుని వెళ్ళిపోతే మీరు ఇచ్చింది 10,000 అయితే మా దగ్గర నుంచి తీసుకునేది 1,00,000 రూపాయలు అవుతుంది.
అవును అవుతుంది.
అదేంటి
నిత్యావసర ధరలు వస్తువులు పెంచినాము,
పెంచారు అన్నీ, పప్పు, ఉప్పు, చింతపండు అన్నీ, నూనె, పెట్రోలు పెంచినామని అంత అలా చెప్తారేంటండి సిగ్గిడి చేసి?
అన్నీ పెంచినాము, పెట్రోల్ డీజిల్ అన్నీ పెంచినాము. వరణి పాసుకోవాలి. నేను ఒకటి చెప్తా వింటావా?
చెప్పండి.
గత ప్రభుత్వాల్లో ఎవరు పెంచలేదా?
ఎవరు పెంచలేదు ఇలాగా, పెంచలా.
ఎవరు పెంచలా? ఎవరు పెంచలా?
69 రూపాయలు పెట్రోల్ అమ్ముతున్నప్పుడు chandrababu గారిని నోటికి వచ్చినట్టు మాట్లాడారు మీ జగనన్న.
ఈరోజా?
ఈరోజు 115 రూపాయలు నడుస్తుంది.
అవును, 3 రాజధానులు కట్టాలా, మాకు ఎన్నో ఖర్చులు ఉంటాయా? ప్రభుత్వ ఉద్యోగాలు, నీకు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలే?
ప్రభుత్వ ఉద్యోగాల జీతాలు ఇదివరకు ప్రభుత్వాలు కూడా ఇచ్చినాయి,
ఇచ్చినా అంటే వాళ్ళు ఇచ్చా, వాళ్ళకి ఆదాయం తెలుసు, ఎట్ట అనేది వాళ్ళకి ఆదాయాలు తెలిసి ఎట్ట తేవాలా, రాష్ట్ర ఆదాయాన్ని ఏ విధంగా పెంపొందించాలో వాళ్ళకి తెలుసు, మాకు తెలియదు.
వాళ్ళు పైగా టైం ప్రకారం 1వ తారీఖు ఇచ్చేవాళ్ళు.
అందుకని నిత్యావసర ధరలు పెంచినాము, పెట్రోల్ ధరలు పెంచినాము, డీజిల్ ధరలు పెంచినాము, ఆయిల్ రేట్లు పెంచినాము.
మాకు తెలియదని చెప్పేవాళ్ళు.
ఏమైంది ఇప్పుడు?
మరి 135 హామీలు ఇచ్చే పదవిలోకి ఎందుకు వచ్చారు మీరు?
నీవు 130 కాదు, నువ్వు అది తెలుసుకో, నువ్వు జర్నలిస్టు ఎవరో తెలీదు. 730 హామీలు ఇచ్చినాము, 730 హామీలు ఇచ్చినాము, అది కనుక్కో నువ్వు ముందు అది తెలుసుకో, మాట్లాడు.
730 హామీలు ఇచ్చారు. 730 హామీలు ఇచ్చి పదవిలోకి వచ్చి ఈరోజు మాకు ఇష్టం వచ్చినట్టు చేస్తాం, మేము ధరలు మా ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటూ ఉంటారు.
అవును, మా పెంచుతున్నాం కదా, పెంచేది పెంచాము ఏంది మళ్ళా మాట్లాడతాడు.
మీకు భయం లేదు రేపు ఎలక్షన్లో మళ్ళీ ఓడిపోతామని.
ఎందుకు భయము, దేనికి భయము?
మీరు
మేము సిద్ధంగా ఉన్నాం 175 175 గెలిచేదానికంటా ఉంటే
175కి 175 ఓడిపోవటానికి సిద్ధంగా ఉన్నారు.
సరే చూద్దాంలే. అది కూడా
81 మంది సిట్టింగ్స్కి మీరు సీటే ఇవ్వలేకపోయారు. అంటే
ఇవ్వలేకపోయినామంటే వాళ్ళు ఇవ్వలేకపోయినారంటే ఒకటి చెప్తా ఆయన, ఏం మేము ప్రతిపక్షాల పార్టీల వాళ్ళ మధ్య పిహెచ్డీలు చేసిన వాళ్ళకు, లేకంటా ఉంటే డాక్టర్లకు, లేదంటే వీళ్ళకి అందరికీ గ్రాడ్యుయేట్లకు వాళ్ళకి మేము ఇచ్చేది అంగుట్టి వాళ్ళకే, అంగుట్టి వాళ్ళకి మేము ఇచ్చాము టికెట్లు.
అంగుటి వాళ్ళకి
ఎందుకంటే ఇదో ఇట్నే ఇప్పుడు రే వైజాగ్ స్టీల్ ప్లాంట్ వాళ్ళకి రాసి వాళ్ళ సంతకం పెట్టంటే సంతకం పెడతారు ఆ శాఖ వాడు. అదే వీళ్ళైతే ఇంగ్లీష్ వచ్చే వాళ్ళు చదువుకుంటారు, మేము పెట్టాం సార్ అంటారు. ఈడ ఇంకిపేట తీసుకొని ఇట్టనే ఇటు గుత్తాడు అమ్ముతాం ఏదైనా.
నేనంటాను 81 మందికి సీట్లు ఇవ్వలేకపోయారంటే మీకు గెలుస్తారనే నమ్మకం పోయిందని.
వర్రి పసుకోలా, మేము బ్రహ్మాండం గెలుస్తాం, నీకు అర్థం కాల. సిట్టింగ్లకి ఎందుకు ఇలా ఇచ్చున్నాం, వాళ్ళ కొడకలకి ఇచ్చినాం, వాళ్ళ బంధువులకి ఇచ్చున్నాం, వాళ్ళు ఎవరు చెప్తే ఈ నెత్తుకోమి ఆ ఊర్లో ఆ ఊరిని నెత్తిగా ఇక్కడ వేసినాం, ఖచ్చితంగా మేము గెలుస్తాము, ఇచ్చినాము, మా ఇష్టము, మా ఇష్టము.
ఒక్కొక్క ఇంట్లో 4-5 సీట్లు ఇచ్చుకున్నారు. మీ సీట్లు తీసుకునే వాళ్ళు కూడా లేరు. మీరు సీట్లు ఇచ్చినా పోటీ చేసేవాళ్ళు లేరు మీకు.
కుక్కని పెట్టి గెలిపించా, కుక్కని పెట్టి గెలిపించా 175 కుక్కని పెట్టి గెలిపించ.
కుక్కల్ని పెట్టి ఆంధ్రులు అంటే మీకు చాలా అలుసుగా ఉంది.
నేను అలుసన్ను, నేను అలుసన్ను, నేను అలుసన్ను.
మరి కుక్కల్ని పెట్టి గెలిపిస్తానంటే దాని ఉద్దేశం
మీరు అనింది ఏంది? మీరేమన్నారు? మీకు అభ్యర్థులు లేరు, ఎమ్మెల్యే అభ్యర్థులు లేరు అన్నారు.
లేరు.
ఎమ్మెల్యే అభ్యర్థులు లేరు అన్నదానికి నేనేం చెప్తున్నానంటే కుక్కను పెట్టైనా నేను 170 స్థానాల్లో గెలుచుకుంటాము అని చెప్తున్నా. అంటే గరీబోడిని పెడతాను, ఇంకొకటి పెడతాను, ఇంకొకటి పెడతాము, 175 అయితే మేము గెలుస్తాము.
నా బీసీలు నా బీసీలు అని నోరు విప్పితే అదే మాట అంటాడు. ఒక సామాజిక వర్గానికి చెందిన వారికి సీట్లన్నీ ఇచ్చుకొని బీసీలకి కేవలం 49 సీట్లే ఇచ్చాడంటాను.
అవును అవును వాస్తవం.
వాస్తవం.
మైనార్టీలకు ఎన్ని ఇచ్చినాము, ఎస్సీ ఎస్టీలకు ఎన్ని ఇచ్చినాము, ఇలా చాలా తక్కువ ఇచ్చినాము.
చాలా చాలా తక్కువ ఇచ్చారు, చాలా తక్కువ ఇచ్చారు.
అవును, డబ్బు పెట్టుకోలేరు వాళ్ళు.
మీకు చెందిన ఒక సామాజిక వర్గానికి మాత్రం మొత్తం సీట్లు దక్కబెట్టుకున్నారు.
అవును అవును, సీట్లు యో మాకు తెలుసు.
మీకు అవును, నిస్సిగ్గుగా ఇలా మాట్లాడతారు.
నేను ఒకటి చెప్తా ఈయన, మాకు తెలిసిన వాళ్ళకు ఈడైతే 10 కోట్లు కాదు 50, నేను ఫిగర్ చెప్పను, ఇంత పెట్టుకోగలుగుతాడు అన్నవాడికి ఇచ్చినాము, అంత వాళ్ళు పెట్టుకోగలుగుతారా?
మరి నా బీసీలు నా బీసీలు అనే మాట ఎందుకు అంటున్నారు మాట మాటికి?
నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనారిటీలు అని ఈ పొద్దుటికి అంటాం, ఏ పొద్దుైనా అంటాం, అనేదే అనేదే.
అంటే అంటే మీరు చెప్పేది ఒకటి చేసేది ఒకటి.
మేము చెప్పేది ఒకటి చేసేది ఒకటే. నువ్వు ఎక్కువ మాట్లాడకాకు, నీది ఏదన్నా ఉంటే నువ్వు త్వరగా ముగించుకో, నాకు మళ్ళీ వేరే ఛానల్ పోవాలి.
పేదవాడి దగ్గర కూడి తీస్తారు, అన్న క్యాంటీన్లు తీసేసి.
అవు చెప్పినా, మేము అధికారం లేక వచ్చేదానికి ఎన్నో చెప్పినాం. యా సొంత బాబాయిని చంపినోడిని మేము ఖచ్చితంగా నిందితుల్ని ఖచ్చితంగా కఠినంగా శిక్షిస్తామని చెప్పినాం. వాళ్ళకే ఏం న్యాయం చేయలే. అన్నా క్యాంటీన్లు ఈరోజు ఒక ఆమె అడిగింది, ఎప్పుడు మా అన్న ముద్దులు పెట్టి పాదయాత్ర చేసే క్రమంలో ఏమని అడిగింది తెలిసినా? ఆమె ఏమడిగిందంటే, అన్నా క్యాంటీన్లు తీయేస్తారా అంటే, అన్నా క్యాంటీన్లు తీసేది కాదు, రాజన్న క్యాంటీన్లు పెడతాము, రాజన్న క్యాంటీన్ పెడతాను అన్నాము. రాజన్న క్యాంటీన్ ఎట్టపోయింది? ఎందుకు ఇట్లా ఉండేది కూడా అన్నం ఉండేది కూడా తీసేసాం, ఉండే అన్న క్యాంటీన్లు కూడా తీద్దొప్పినాము. పేదవాడు అన్నం తినేది మా అన్నకు నచ్చదు కదా,
చాలా దారుణంగా మాట్లాడుతున్నారండి
పేదవాడు అన్నం తినేది మా అన్నకు నచ్చదు, అందుకే కదా 2 రూపాయల భోజనం పెరిగి దుబ్బింది. అంటే ఇప్పుడు ఇంకొకటి ఆలోచన చేసుకో, మా అన్నని నేను ఇక్కడ తీవ్రంగా ఖండించా.
మీరు.
ఎందుకంటే అమ్మా క్యాంటీన్ అని చెన్నైలో ఉండింది, స్టాలిన్ గారు ముఖ్యమంత్రి అయినారు, అది తీసేయలేదా?
అవును, తీయలేదు వాళ్ళు, తీయలేదు.
తీయలేదా? పేదవాడు అన్నం తినాలా?
అవును
ఇప్పుడు ఏడాది నుంచో బయటూరు నుంచో వచ్చారు, పల్లెటూరు, ఇప్పుడు పల్లెటూరు నుంచి టౌన్కి వచ్చాడు, వాడికి ఆ సమయానికి బస్సులు ఉండవు, వాడు ఆటోలో పోలేడు, బస్సుకి అయితే ఏదో ఒక 20 రూపాయలతో పోతుంది, ఆటో తీసుకొని పోవాలంటే 100 రూపాయలు అడుగుతాడు.
అవును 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 అవును
సరే ఈ 2 రూపాయలు అన్నం తిని నెక్స్ట్ బస్సుకు పోదాంలే అనే వాళ్ళు ఉంటారు.
అవును.
ఈ అన్నా క్యాంటీన్ తీసేది నాకు కూడా చాలా నాకు నచ్చలా. ఇది నేనే చెప్తున్నా, నేను ఒప్పుకుంటున్నా కదా, నేను ఒప్పుకుంటున్నా కదా, నేను ఒప్పుకుంటున్నా కదా.
నేను చెప్పేది అదే, పేదలు పెత్తందారులు, పేదలు పెత్తందారులు అంటారు. మరి పేదలు పెత్తందారులు అని ఎందుకు మాట మాటిగా మాట వాడుతున్నారు?
పెత్తందారులు అంటే నీకు తెలియదా? 3 కిలోమీటర్ల కాడ హెలికాప్టర్ వేసుకొని పోయేది ఎవరైందే
ఓహో, 3 కిలోమీటర్ల హెలికాప్టర్ వాడితే మేము పెత్తందారులు.
పెత్తందారులు.
మరి మరి మేమే పేదవాళ్ళం అంటాడు.
పేదవాడు అన్నం తింటే అది కుదరదు, రూపాయే కదా జీతం తీసుకుంటుంది.
అది అందుకనా రూపాయి జీతం తీసుకుంటారు కానీ వెనక నుంచి లక్షల కోట్లు తీసుకుంటున్నారు.
అయ్యా అయ్యా అయ్యి మీకు కనపడవు కదా.
మీరు పాలన గురించి మేము ఎప్పుడు మాట్లాడినా, జనసేన వాళ్ళు ఎప్పుడు మాట్లాడినా ఆయన భార్యల గురించి ఎందుకు ఎత్తుతారు మీరు?
ఇది చాలా బాధాకరమైనటువంటి మాట.
ఒప్పుకుంటారు.
నేను నిజాన్ని కరెక్ట్గా చెప్పేవాడిని ఉండే, నేను నిజాన్ని నిర్భయంగా చెప్తా నేను. ఎందుకంటే అది వ్యక్తిగతమైనటువంటి విషయం.
అవును,
నువ్వు పెళ్ళిళ్ళు 10 మందిని చేసుకో, నీలో ఆ కాలేజీ ఉంటే 10 మందిని చేసుకో, ఉన్నాయి అవి మా బొక్కలు బయటపడతాయి.
మీ కుటుంబంలో కూడా ఉన్నాయి అవి ఉన్నాయి. అవును
పోతే మొన్న ఈ మధ్య pawan kalyan గారు తెలుగుదేశం పార్టీ ఇద్దరు కూటమిలో ఒక మీటింగ్ పెట్టినారు. తాడేపల్లి ఏది జంగారెడ్డి ఎక్కడో మరి అది నాకు తెలీదు, ఆడ పెట్టినారు. నాలుగో పెళ్ళాని నువ్వే రా జగన్ అన్నాడు.
అన్నాడు.
అప్పుడు మేము తలకాయ ఆడబెట్టుకోవాలంగా అనకుండా ఉంటారా?
అనకుండా ఉంటారా మరి? ఉంటారా?
అందులోనూ జన సైనికులు మామూలు కాదు, వాళ్ళు ఏదన్నా ఒక ఇష్యూని టేకప్ చేశారంటే చించుతారు.
కాదు. అవును
సరే అది మాకు తెలుసు కూడా, ఎన్నిసార్లు చెప్పినాం మేము, ఇట్లా మాట్లాడటం తప్పు, మన ఇంట్లో కూడా ఉండారు, మన ఇంట్లో కూడా మన అత్తగారు గారు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారు, మన చెల్లెళ్ళు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఇన్ని కూడా బయట పెడితే బాగుండదు, నీకు వద్దని చెప్పినావు.
అవును
ఇలా మళ్ళా మాట్లాడినాడు. అప్పుడు వీళ్ళు ఏం చేశారు, జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు మా అన్నకి చీర కట్టి పాపడి బిళ్ళ పెట్టి బొట్టు పెట్టి చెవులకు రింగులు వేసి నెక్లెస్ చేసి రెడీ చేశారు పెళ్లి కూతురు మాదిర చేసి ఆమె తిప్పినారంతా.
చేస్తారు చేస్తారు,
అందుకోసం నేనేం చెప్తా అంటే వ్యక్తిగతమైనటువంటి విషయాలు పోకూడదు, అది నేను చెప్పేది.
పోకూడదు, ఒప్పుకుంటారు.
మా పార్టీ వాళ్ళకి నేను ఏదో చెప్తా.
రాజధాని అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ, 30,000 ఎకరాలు బాబు గారు సేకరించి దాంట్లో 10 లక్షల కోట్లతో భవనాలు కట్టి అసెంబ్లీని కూడా కట్టి, అదే అసెంబ్లీలో ఇవాళ మీ అన్న కూర్చొని మీటింగులు చెప్తూ ఉంటాడు.
అవును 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 అవును.
దాన్ని సర్వనాశనం చేస్తాడు 3 ముక్కల పేరు చెప్పి.
3 ముక్కలు కాదు 4 ముక్కలు అవుతుంది ఈసారి.
4 ముక్కల అదేంటి
పులివెందుల కూడా కావచ్చు రాజధాని.
అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రాజధాని.
ఇప్పుడు వైజాగ్, కర్నూలు, అమరావతి నిండు అసెంబ్లీలో, అసెంబ్లీ సాక్షిగా రాజధాని అమరావతి నాకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పినాడు.
చెప్పాడు.
ఈరోజు మళ్ళీ అధికారంలోకి వచ్చినాక ఆఫ్రికాకా ఏంది అదేదో దేశం, అదే ఆఫ్రికా దేశానికి ఉన్నట్టు మన రాష్ట్రానికి కూడా 3 రాజ్యాలు ఉండొచ్చు అన్నాడు.
ఆఫ్రికా దేశం, అవును,
పగిలిపోయినాయి గుండెలు మాకు.
మీకు కూడా
ఏందిరా స్వామి మానోడు ఇటు మాట్లాడతాడే, ఈ బుద్ధి ఏమన్నా మాత్రలు వేసుకోలేదా అని అనుకున్నాను నేను కూడా నా మనసులో. మేము బయటికి చెప్పకూడదు కదా.
అయినా సమర్థిస్తున్నారు కండువా వేసుకొని.
అయినా అవునయా ఖచ్చితంగా అవును. ఇప్పుడు మీ బాధ, ఇప్పుడు పులివెందుల రాజధాని పెడితే మీకు వచ్చిన బాధ ఏంది?
అదేంటి ఇక్కడ 30,000 ఎకరాలు ఇచ్చిన రైతులు ఏడుస్తుంటే మీరు విశాఖ అని ఒకసారి, కర్నూలు అని ఒకసారి, ఈరోజు పులివెందుల అని ఒకసారి మాట్లాడుతుంటే మీకెందుకంటే
అవును, పులివెందుల రాజధాని అంటే ఇప్పుడు మా అన్న ఏం చెప్పినాడు, రాష్ట్రం అంతటా కూడా పులివెందులను ఆదర్శంగా తీసుకోవాలి అభివృద్ధిలో అని చెప్పినాడు. అది ఏ అభివృద్ధి అయినా కావచ్చు, అది ఏ అభివృద్ధి అయినా కావచ్చు.
ఏంటి అభివృద్ధి? పులివెందుల తడికల బస్ స్టాండ్ పులివెందుల్లో ఉంది.
అవునయ్యా, ఏదైనా కావచ్చు,
అన్ని జిల్లాల్లోనూ తడికల బస్ స్టాండ్లు పెట్టాలి.
ఏదైనా కావచ్చు అంటల్లా, ఎట్టయినా కావచ్చు.
చాలా అడ్డగోలుగా మాట్లాడుతున్నారు.
అడ్డగోలుగా నేనేం మాట్లాడలా. రాజధాని రైతులు పాపము భూములు ఇచ్చినారు. ఎవరిని నమ్మి? chandrababu నాయుడు గారిని నమ్మించారు.
ప్రభుత్వాన్ని కూడా నమ్మి.
chandrababu నాయుడు గారి ప్రభుత్వాన్ని, chandrababu నాయుడు గారిని, chandrababu నాయుడు గారి ప్రభుత్వాన్ని, chandrababu నాయుడు గారి అభివృద్ధిని చూసి ఇచ్చినారు కదా.
అవును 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 అవును.
మా అన్నను చూసి అయితే ఇలేదు కదా.
అంటే మీ ప్రభుత్వం అంటే ఎవరైనా రావచ్చు, రేపు మీరు కూడా కావచ్చు ముఖ్యమంత్రి.
అవును, ఇప్పుడు నేనేం చెప్తాను, ప్రభుత్వాన్ని చూసి లేడ, మనిషిని చూసి విజన్ను చూసి ఇచ్చారు.
ఇచ్చినారు, ఒప్పుకుంటారు.
అర్థమైందా? నేను ఒప్పుకుంటున్నా.
అంటే మీ అన్నకు విషయం లేదంటారు. అయితే
మా అన్న విజన్ వేరు, మా ఆలోచన విధానం వేరు, అవన్నీ వేరు. మీరు చెప్తే తట్టుకోలేరు. మీరు
వాళ్ళ జీవితాన్ని చిన్నాభిన్నం చేశారండి.
అవన్నీ నేను
మీరు నిజాలు మాట్లాడినప్పుడు మీరు వాయిస్ రాదే మీది.
మాట్లాడను. అవన్నీ నేను మాట్లాడినాయా మాట్లాడను, కానీ నాకు కానీ విన్నా
2 లక్షల ఎకరాల్లో గంజాయి చేస్తూ దేశంలోనే కాదు ప్రపంచం మొత్తానికి సప్లై చేస్తున్నారంటాను గంజాయిని.
ప్రపంచం కాదు, దేశంలో ఎక్కడైనా సరే గంజాయి పట్టుబడిందంటే ఎక్కడ దీని ఆలుమూలాలంటే వైజాగే.
వైజాగే మీ పాలనలోనే.
వైజాగే మా పాలన. నువ్వు ఏడన్నా చూడు, బాంబే చూడు, గోవా చూడు, ఢిల్లీ, కోల్కతా, హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, ఏ మెట్రో సిటీలైనా చూడు, ఎక్కడైనా సరే గంజాయి పట్టుబడిందంటే నువ్వు నేను కూడా రోజు ఇంగ్లీష్ పేపర్లో చూస్తూనే ఉంటా.
అంటే వరి పంట పండిస్తున్నాం అంత ఈజీగా చెప్తున్నారే గంజాయి.
ఈజీగా పండించారు మా పార్టీ నాయకులు.
సిగ్గుగా లేదు మీకు ఇలాంటి చెప్పుకోవటానికి?
ఏ సిగ్గేం సిగ్గు? అభివృద్ధియా?
ఏంటి అభివృద్ధి?
ఏంది అభివృద్ధి? ఏ పొద్దునా
గంజాయి పంటను పండించి
ఏ రోజైనా సరే ఇంతమంది ముఖ్యమంత్రులు మారినారు, ఎక్కడైనా ఏ పేపర్ ఇంగ్లీష్ పేపర్లో అయినా సరే గంజాయి ఆంధ్ర వైజాగ్ నుంచి వచ్చిందని ఈ పేపర్కి వేయించుకోగలిగారు ఎవరున్నా? ఇది అభివృద్ధి కాదా?
అది అభివృద్ధి.
ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి పోలీసులు, ఇద్దరు పోలీసులు సెలవు పెట్టి మరీ వచ్చి తెలంగాణలో బాచుకొండ దగ్గర గంజాయి అమ్ముతా పట్టుబడినారు ఇద్దరు పోలీసులు.
గంజాయిని పట్టుకున్నారు ఇద్దరు పోలీసులు. అవును,
పోలీసులే వచ్చి గంజాయి అమ్ముకుంటున్నారంటే ఇంక నువ్వు అర్థం, సెలవు పెట్టొచ్చు మరి.
మీ పాలన అలాగ ఉందంటారు.
మా పాలన అల్లా నేను ఆ మాదిరి అభివృద్ధి చెందుతున్నారు అని చెప్పిన.
ఏంటి గంజాయి పోలీసులు అమ్మటం అభివృద్ధి అంటారు?
అభివృద్ధి కాదు అదే. ఏ పోలీసు అయినా అమ్మినాడు ఇంతకుముందా? అభివృద్ధి కాదు అదే.
మీకు అసలు
ఎందుకు యా ఏ పోలీసు వాడైనా ఇంతకుముందు అమ్మినాడా అంటా నేను.
ఇటువంటి మాటలు మాట్లాడటానికి మీకు అసలు ఏమి ఉచ్చ నీచం కూడా లేవే, సిగ్గు సరం.
ఏ దేనికి దేనికి దేనికి
ఏంటి గంజాయి పోలీసులు అమ్ముకుంటున్నారని చెప్పుకుంటున్నారు ధీమాగా?
అయితే అమ్మునారా లేదా? వాస్తవం కాదు అదే.
వాస్తవమే, కానీ అది ఎటువంటి ఎంత తప్పది, ఎంత తప్పది, అబద్ధం కాదు, చేస్తున్న తప్పును అలా పబ్లిక్గా చెప్పుకుంటున్నారు మీరు.
వాస్తవమా కాదా? యో అవన్నీ కాదు, వాస్తవమా కాదా? నేనేమన్నా అబద్ధం చెప్పినా? నేను అబద్ధం చెప్పినానా? మరే తప్పెందుకైతే? పోలీసు వాడు 10 రూపాయలు డబ్బు సంపాదించుకోవద్దా? సెలవు పెట్టొచ్చు మరీ అమ్ముకున్నాడియా, దానికి ఏం చెప్తావు?
పోలీసులకి జీతాలు ఇస్తున్నాం, ప్రజల సొమ్ముతో, అది చాలా. మీకు గంజాయి అమ్ముకోవాలా పోలీసులు?
మరి వాళ్ళని అడుగుపోయి నన్ను అడిగితే నాకేం తెలుసు?
మీరు అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి కదా మీ పార్టీకి.
అవునయ్యా అవును, పోలీసు వాడు నేను పోయి అమ్ముకోరా అని చెప్పినానా?
మీరు భయం లేకపోతే మీ పాలనలో పోలీసులు అలా తయారయ్యారు. మరి
సరే మరి కానీ పో, అయితే నేను పో.
మీరు చేస్తున్న మైనింగ్ స్కామ్స్, లాటరైట్ కానీ, బీచ్ శాండ్ కానీ, బాక్సైట్ కానీ, క్వార్ట్జ్ కానీ, గ్రానైట్ కానీ, గ్రావెల్ కానీ, నాపరాయి కానీ 5 లక్షల కోట్లు పైగా దోచేశారు ఆంధ్రాని 5 సంవత్సరాల్లో.
ఇంకా ఎక్కువే ఉంటుంది, ఇంకా ఎక్కువే ఉంటుంది.
ఇంకా ఎక్కువే ఉంటుంది.
నేను నిజాన్ని నిర్భయంగా చెప్పేటువంటి వ్యక్తిని.
ఏం నిజం నిర్భయంగా చెప్పడం, దోచుకున్నామని చెప్పడం, నిజం నిర్భయంగా చెప్పడం.
అదే ఏం నాకీలా ఏవో నువ్వేమన్నా నేను తిన్నాను అనుకుంటావేమో.
అది నువ్వు మీరు కాకపోతే మీ అన్న తిన్నాడు.
నాకు బన్నీలు కూడా బొక్కలు పడేవాడు. నేను అటు అవినీతికి నేను పాల్పోను.
నేను మీ పార్టీ మీ అన్న గురించి మాట్లాడుతున్నాను.
నేను చెప్పేది కూడా అదే. ఎక్కడైనా సరే ఇంతకుముందు మిల్లులు ఉండేటి, మిల్లులు ఆడిచ్చేటి వాళ్ళు కోటాను కోట్ల రూపాయలు పెట్టి ల్యాండ్ తీసుకొని ఎక్విప్మెంట్ తెచ్చుకొని చేసుకున్నారు. ఏది గత ప్రభుత్వాల్లో ఉన్నప్పుడు అందరికీ సమానంగా ఇన్ని టన్నులు అని చెప్పి రాయి ఇచ్చేవాళ్ళు.
గత ప్రభుత్వాల్లో. అవును.
ఇప్పుడు లే, ఓన్లీ మా పార్టీ వాళ్ళకే రాయి ఇచ్చారు. మా పార్టీ వాళ్ళే ఆడించుకుంటారు, మిగతా మిల్లులన్నీ మూతపడిపోతున్నాయి.
అసలు లెక్క చూపిస్తున్నారా ఇదంతా గవర్నమెంట్కి?
లెక్క చూపించేదే లే. వైన్ షాపుల్లోనే లెక్క చూపించమంటే ఇంకా మైనింగ్ కార్డు నీకు లెక్క ఎందుకు చూపిస్తారు?
చాలా దారుణంగా మాట్లాడుతున్నారు
వాస్తవం ఇది. నీకు నేను చెప్పేది అర్థం కాదు. నేనేదో తింటున్నాను, నేను తింటున్నానని నువ్వు అనుకుంటున్నావుయా?
మీరు. వాస్తవాలు చెప్తున్నారు.
నాకు సంబంధం లేదు, జరిగే వాస్తవాలు చెప్తున్నాను నేను.
అలా కాదు, ఇవన్నీ జరుగుతున్నాయి, ఇలా జరుగుతున్నాయి అని చెప్తారు. మళ్ళీ 175 175 మేము గెలుస్తూ ఉంటారు.
గెలుస్తామనే కదా చెప్తుంది, ఆ ధీమాతోనే ఉంటాం మేము.
ఎవరు ఓట్లు వేస్తారు మీకు?
సరే మీరు చూడండి, రాబోయే రోజుల్లో మీరు చూడండి అయ్యా.
రౌడీ రాజకీయం బీహార్ని మించి చాలా దారుణమైన పరిస్థితిలో ఈరోజు ఏపీలో లా అండ్ ఆర్డర్ ఉంది.
లా అండ్ ఆర్డర్ అంటే పోలీసు వాళ్ళు మేము చెప్పినట్టు తింటారు. మా పార్టీ వాళ్ళు, మా పార్టీ ఓడు సర్పంచ్ కానీ మా పార్టీ కార్యకర్తలు నన్ను.
మీరు చెప్పినట్టు వింటారు మీ పార్టీ కార్యకర్తలు వాళ్ళు
నేను చట్టాన్ని గౌరవించేటువంటి వ్యక్తిని. అందరూ అదే విధంగా ఉన్నారని చెప్పను. పోలీస్ వ్యవస్థ అంతా కూడా ఏదో నూటికి ఐదో పదో ఉంటారు మంచోళ్ళు. మిగతా వాళ్ళు అందరూ కూడా మా అన్న కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, మా మంత్రులు కానీ, మా ఎమ్మెల్సీలు కానీ మా పార్టీకి సంబంధించిన వాళ్ళకు తొత్తులుగా అయితే పనిచేసిన మాట వాస్తవం.
చేస్తున్నారు, ఒప్పుకుంటారు.
చేస్తున్నారు. నేను కొంతమందిని, అందరిని అంటంలే, పోలీసు వారిని నేను అందరినీ అంటం లేదు, కొంతమందిని మాత్రమే.
కొంతమందిని
కొంతమంది ఎస్పీలు ఉన్నారు, కొంతమంది డిఎస్పీలు ఉన్నారు, కొంతమంది సిఐలు ఉన్నారు, కొంతమంది ఎస్ఐలు ఉన్నారు, కొంతమంది కానిస్టేబుల్ ఉన్నారు, కొంతమంది హోంగార్డులు కూడా ఉన్నారు.
పైన మీ అన్న ఉన్నారనే ధీమాతోనే వాళ్ళు అలా తయారయ్యారు.
ధీమాతోనే ఉన్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇది ఉంటుంది
మీకు ఒక ప్రశ్న సూటిగా అడుగుతాను.
తప్పకుండా.
సాక్షి పేపర్ ఎవరిది?
సాక్షి పేపర్ ఎవరిది?
ఎవరిది?
భారతి గారిది,
భారతి ఎవరు?
జగన్మోహన్ రెడ్డి గారి భార్య.
జగన్మోహన్ రెడ్డి గారు మరి నాకేమీ లేవు ఆస్తులు, నా వెనకాల ఏమీ లేదు, నేను పేదవాడిని అని చెప్తాడు.
ఇప్పుడు నేను ఉన్నానా, నా పెళ్ళాం పేరుతో ఇల్లు రాసి ఉంటుంది, నా పెళ్ళాం పేరుతో ఇల్లు ఉంటుంది, నాకు నా పెళ్ళాం కాక ఇంకేం, నా పెళ్ళాం ఒకటే ఉంటుంది దాంట్లో. నువ్వు అర్థం చేసుకో, నువ్వు లాగ్గాక నన్ను లోతులేక దించగాకు, ఆ బురదలేక దించగాకు. నేను చెప్పేది ఇనంతే. ఇప్పుడు నేనుండా, నా పెళ్ళాం ఉన్నది, నా పెళ్ళాన్ని పేరుతో ఇల్లు ఉన్నది, అది నాదే, నా పెళ్ళాం అంటే ఏం చెప్పాలి నేను? అంటే నా పెళ్ళాం ఒకటే పునుకుంటుందా?
అంటే అది మీరు ఆ ఇంట్లో పడుకోరా?
మరి పునుకుంటాంగా అంతే.
మరి మీరు పేదవాడు ఎలాగవుతారు?
ఇంకా దానికి ఇంకా లాగ్గాక అని చెప్పిన, నన్ను దాంట్లోకి దించగాకు,
లాగద్దంటారు. భారతీ సిమెంట్ ఎవరిది?
మందే కదా.
మరి అది అంత పెద్ద కంపెనీని పెట్టుకొని లక్షల కోట్లు ఆర్జిస్తూ పేదవాడిని అని చెప్తాడు మీ అన్న?
మరి పేద రూపాయి తీసుకుంటున్నాను కదా జీతం అంటా నేను, దానికి ఏమంటానంటే రూపాయి తీసుకుంటా జీతం. ఇప్పుడు చెప్పినా కదా, రెండింటికి కలిపి అదే ఆన్సర్ అనుకోంగా అంతే.
అంతే. మీ అన్న గురించి ఒక ముఖ్యమైన విషయం అడుగుతున్నాను, దీనికి కూడా సూటిగా సమాధానం చెప్పాలి.
తప్పకుండా సూటిగా చెప్తా.
chandrababu నాయుడు గారు కానీ, ఆయన సతీమణి నారా భువనేశ్వరి గారు కానీ, బాలయ్య బాబు గారు కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్, ఎన్టీఆర్ ట్రస్ట్ అని చెప్పి పెట్టి దాంట్లో బ్లడ్ బ్యాంకులు, పిల్లలకి సివిల్స్ కోచింగు, కాలేజీ స్కూల్ విద్యార్థులకి విద్య చెప్పడం, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి పేదలకి వైద్యం అందించడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు ఎన్నో ఏళ్ళుగా.
స్కూల్లో స్కూల్ కూడా ఉండాలి గచ్చిబౌలి. అవును అవును.
కానీ మీ అన్న మీ అన్న లక్షల కోట్లు దోచుకొని ఆంధ్ర నుంచి మీ అన్న చేస్తుంది ఏంటి? అటువంటి ఒక్క కార్యక్రమం అయినా మీరు చెప్పుకోవడానికి ఉందా మీ దగ్గర?
వారిని పాసుకోవాలా, పేదోడికి 2 రూపాయలు అన్నం పెడతామంటేనే అన్నం తీసేసిన వాళ్ళు హాస్పిటళ్ళు, చదువులు, బ్లడ్ బ్యాంకులు, ఆయన నుంచి క్యాన్సర్. ఇప్పుడు క్యాన్సర్ మా కొడాలి నాని అన్న ఉన్నాడు గుడివాడ, క్యాన్సరు బసవతారకం పోయి చూపించుకుంటున్నాడు.
అవునా?
మొన్న ఈ మధ్య కూడా పోయినాడు, ఒక 2 నెలల క్రితం కూడా.
మరి మీ అన్న
నేను ఒకటి చెప్తా వింటా ఉన్నా, మా అన్నకు దొబ్బటం తప్ప వెనకేయటం తప్ప వెనకేసింది ముందుకు తేడు.
తేడు ఖచ్చితంగా.
పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, పేదోడు అన్నం తింటా ఉంటే 2 రూపాయలు అన్నా క్యాంటీన్ అని పెట్టినారు, ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ అని చెప్పి chandrababu నాయుడు గారు పెట్టినారు.
పెట్టారు పెట్టారు
ప్రతి ఒక్క దీంట్లో మున్సిపాలిటీలోనూ ప్రతి ఒక్క దీంట్లో కాన్స్టిట్యున్సీలో పెట్టినారు.
పెట్టారు,
ఆ 2 రూపాయలు అన్నం పెట్టేదే తీసేసినాం.
తీస్తారు.
ఇంక నువ్వు అర్థం చేసుకో, నన్ను అడగాక దయచేసి, అడగొద్దు అన్నా, అడగొద్దు.
మరి ఇంకా మిమ్మల్ని అసలు మిమ్మల్ని ప్రశ్నలే అడగద్దు అంటారు. ఇక నమస్కారం అంటారు.
నమస్కారం.